స్టోరేజ్కి ఇబ్బంది అవుతున్నప్పుడు ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలా, అట్లాగే తక్కువ రేటుతో పనిచేసేటటువంటి వ్యవస్థలు కావాలి అన్నటువంటిది అమెరికా, యూరప్ దేశాలు ఆలోచించి వాళ్ళు టోటల్గా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్తో భౌగోళికంగా ఏ ప్రదేశాలు కరెక్టు అన్నటువంటి విషయాన్ని వెరిఫై చేసి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి చెప్పారు.
అవును.
ఇంక్లూడింగ్ అది రాజీవ్ గాంధీకి కూడా తెలియదు ఆ విషయం.
హుహు. హ్మ్.
విదేశాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి, అయ్యా మీ దేశంలో చెన్నై, హైదరాబాదు, బెంగళూరు భౌగోళిక పరంగా మాకు బెటరు, తుఫాన్లు, వరదలు, విపరీతమైన హీటు ఇవి ఉండని ప్రదేశాలు అక్కడ. ఈ మూడు కూడా ఆ మూడు చోట్ల ఉండవు మనకి.
అవును.
చెన్నైని మళ్ళీ వాళ్ళు తుఫాను ప్రభావిత ప్రాంతంగానే గుర్తించారు.
హ్మ్.
బెంగళూరుని అయితే అక్కడ వర్క్ పరమైన ప్రాబ్లం ఉండదు అన్నటువంటిది ఐడెంటిఫై చేశారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో చెన్నైకి ఇంత దారుణమైన పరిస్థితి ఉండేది కాదు.
ఓకే.
ఆ రోజుల్లో వాళ్ళు భౌగోళికంగా ఒక రాబోయే 30-40 ఏళ్లకి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెదర్ ఎక్స్పర్ట్స్తో చేయించినటువంటి అంచనా దాన్ని పెట్టి మాకు ఈ ప్రదేశాల్లో గనక మీరు ల్యాండ్స్ ఇస్తే మా సంస్థలు వచ్చి ఇక్కడ పెట్టుకుంటాము అని చెప్పి అడిగారు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రాజీవ్ గాంధీ మన దేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చెప్పారు.
హ్మ్.
అలా వచ్చినటువంటి